Hello friends, welcome to Deva Sisters channel. ఈరోజు మన ఛానల్లో దొండకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దొండకాయ ఉల్లికారం చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో ఒక రెండు స్పూన్ల ఉద్దిపప్పు వేసుకోవాలి. ఉద్దిపప్పు కొద్దిగా దోరగా వేగిన తర్వాత అందులో ఒక పది మెంతులు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇవి కూడా కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఒక ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు ఆనియన్ ముక్కలు కూడా అందులో వేసేసుకోవాలి. ఎర్రగడ్డలు కొద్దిగా వేగిన తర్వాత అందులో చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకోవాలి. చింతపండు ఆప్షనల్ అండి. పులుపు కావాలనుకున్న వాళ్ళు చింతపండు వేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. చింతపండు కొద్దిగా వేగిన తర్వాత ఈ మిశ్రమాన్ని మనం చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇది మొత్తం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ మిశ్రమం మొత్తం వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో ఒక అర స్పూన్ క్రిస్టల్ సాల్ట్, ఒక స్పూన్ మిరప్పొడి, ఒక పిడికెడు కొత్తిమీర కూడా వేసేసుకొని ఇక్కడ చూపించిన విధంగా మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దొండకాయలు తీసుకొని ముందుగా బాగా కడిగేసుకొని దొండకాయలకు రెండు వైపులా కట్ చేసేసి మనం మామూలుగా గుత్తొంకాయ కూరకు వంకాయ ఎలా కట్ చేసుకుంటామో ఆ విధంగా దాన్ని నిలువుగానే సపరేట్ చేయకోకుండా ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసి పెట్టేసుకోవాలి. పూర్తిగా మనం సపరేట్ చేయకూడదండి. ఇక్కడ కింద అనేది మనకి ఇంటాక్ట్ ఉండాలన్నమాట. గుత్తొంకాయ ఎలా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు నుంచి మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న దొండకాయలన్నీ అందులో వేసేసుకోవాలి. తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల సేపు మగ్గనివ్వాలన్నమాట. సో మూత పెట్టుకొని పది నిమిషాల తర్వాత చూసారు కదా, ఈ విధంగా దొండకాయ ముక్కలన్నీ బాగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ దొండకాయలోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లికారం కూడా అందులో వేసేసుకోవాలి. ఉల్లికారం వేసిన తర్వాత మనం స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఒక ఐదు నిమిషాల సేపు ఇలా కలియపెట్టుకుంటూ ఉండాలి. కలియబెట్టకుండా అలా వదిలేస్తే మనకు అడుగు అంటేదానికి ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి ఖచ్చితంగా కలియబెట్టుకుంటూనే ఉండాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ఇందులో నీళ్లు పోయాం కాబట్టి మసాలా అన్ని ముక్కలకి సమానంగా పట్టాలంటే కూడా మనం బాగా కలియబెట్టుకోవాలి. ఎంత బాగా కలబెట్టుకుంటే అంత బాగా అన్ని ముక్కలకి మసాలా పడుతుంది. ఐదు నిమిషాల తర్వాత దొండకాయ ఉల్లికారం రెడీ అండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching Deva Sisters channel.